గాయత్రి, ఎక్కడికి బయలుదేరు?
డాడీ, అది బావను కలుసుకోవడానికి వెళ్తున్నాను డాడీ.
బావని కలవడానికి వీల్లేదు, వాడితో నీ పెళ్లి జరగదు.
ఏమి డాడీ మీరు మాట్లాడుతుంది? బావ కోసమే పుట్టాను, బావ కోసమే పెరిగాను, బావ కోసమే బ్రతుకుతున్నాను డాడీ.
బావా బావా బావా, వాడి పిచ్చి నీకు బాగా ముదిరిందే.
డాడీ, నాకు బావ కావాలి. అలా నీకు ఇష్టమైతే ఇంట్లో ఉండనివ్వు, లేదంటే చెప్పు, నేను నా బావ దగ్గరికి వెళ్ళిపోతాను.
గాయత్రి, వాడితో నీ పెళ్లి జరగదు. ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినవండి. వాడు పెళ్ళాన్ని సులుకొట్టేవాడు కాదు, జనం కోసం బతికేవాడు. జనం అన్న చూసుకుని పెద్ద లెజెండ్ లో ఫీల్ అయిపోతున్నాడు.
అవును డాడీ, బావ లెజెండే, లయనే. పది మంది సుఖంగా ఉండాలని కోరుకునే గొప్ప మనిషి. అంతేకాదు, ఎవరైనా ఎదగాలని కోరుకునే మంచి మనిషి. అలాంటి దేవుడు లాంటి మనిషిని వదిలిపెట్టి నేను ఎలా ఉండగలను డాడీ?
ఆ లెజెండ్ నీకు దేవుళ్ళ కనిపిస్తున్నాడా? నాకు దయ్యంలా కనబడుతున్నాడు. వాడు నన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. వాడికి వాడి తండ్రిలాగానే జనాన్ని బాగు చేసి అలవాటు వచ్చింది.
లేదు డాడీ, లెజెండ్ కి అది పుట్టుకతో వచ్చిన మంచి మనసు. అన్యాయాన్ని ఎదిరిస్తాడు, అక్రమాన్ని అడ్డుకుంటాడు, మంచిని గెలిపిస్తాడు డాడీ. అయినా దేవుడు స్వయంగా వచ్చి జనాల కష్టాలు తీరవడు డాడీ. అలాంటి లెజెండ్ రూపంలోనే వస్తారు.
గాయత్రి, నాకే నీతులు చెప్పే స్థాయికి ఎదిగావా? నీతో నీతులు చెప్పే స్థాయికి నేను దిగజాలలేదు. అయినా నిన్నేం లాభం? నేను పెంచింది చూడు నీ తల్లి, దాన్ని తనాలి.
డాడీ, అమ్మని ఇంకొక మాట అన్నారనుకో బాగోదు.
నోర్మై, మర్యాదగా బయటికి వెళ్ళు, లేదంటే ఆ లెజెండ్ గాడే నీ మొగుడైతే వాడి దగ్గరికి వెళ్ళిపో.
సరే, నేను నా బావ దగ్గరికి వెళ్తున్నాను.
పో.
నీ తొలి చూపులోనే ప్రేమకు పెళ్లికి.
అసుర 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 రావణాసుర.
బావా
గాయత్రి, ఏంటి ఈ టైంలో వచ్చావు?
బావా బావా వచ్చేసాను బావా. నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాను, మా నాన్న వెళ్ళిపోమన్నారు, అందుకే నీ దగ్గరికి వచ్చేసాను.
గాయత్రి, నువ్వు చిన్నపిల్లవి, మీ నాన్న దాంట్లో తప్పేం లేదు. ఈ లెజెండ్ జనం కోసం, జన ఆశయాల కోసం బ్రతుకుతున్నాడు. సమాజమే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. అలాంటి జీవితానికి గ్యారంటీ లేదు.
గ్యారంటీ దేనికి ఉంది బావా? రేపేం జరుగుతుందో తెలియని ఈ జీవితంలో గ్యారంటీ దేనికుంది? అయినా జీవించిన అన్నాళ్ళు నీతో హాయిగా జీవించాలని కోరిక నాది.
గాయత్రి,
ఇంకో డైలాగ్ ఉంది చూడు బావా. ఎంతో మంది అనాథ పిల్లల్ని పోషిస్తున్నావు, పేద ప్రజలకి ఒక ముద్ద అన్నం పెడుతున్నావు. ఆ జనంలో ఒకదానిగా చూసుకొని నీ దగ్గర బతికే చల్లని బ్రతుకును నాకు దయచేయి బావా.
గాయత్రి.
నేను ఇదే అనుకున్నా.
చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామి రంగా చీకులమ్మే చిన్నది కావాలా? చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామి రంగా చీకులమ్మే చిన్నది కావాలా?
గుమ్మలూరి పిల్ల నా సమ్మలూరి పిల్ల, చెక్కేస్తే ఎల్లా చేస్తాను వాళ్ళు కొల్లా. చిన్నదమ్మే చీకులు కావాలి, నా సామి రంగ చీకులమ్మే చిన్నది కావాలి. చిన్నదమ్మే చీకులు కావాలి, నా సామి రంగ చీకులమ్మే చిన్నది కావాలి.
ఆకులు కావాలా, మొక్కలు కావాలా, సోకులు కావాలా, పూతరేకులు కావాలా, ఆకులు పొక్కలు పొక్కలు సోకులు అన్నీ కావాలా, జున్నే కావాలా, అన్నీ కావాలా, లేత జున్నే కావాలా, లస్కుటప్ప లచ్చులు కావాలా, దానిమ్మలకి ఉస్కులప్ప ఉప్పులు కావాలా, హే లస్కుటప్ప లచ్చులు కావాలా, దానిమ్మలకి ఉస్కులప్ప ఉప్పులు కావాలా.
సింగరాయ కొండ నా చికాకోలు తండ, పిస్తా కల కండ కాయిస్తా చలి ఎండ. లస్కుటప్ప లజ్జులు కావాలి, ఈ గుమ్మ తెచ్చే పుస్కుల పావుకులు కావాలి. లస్కుటప్ప లబ్జులు కావాలి, ఈ గుమ్మ తెచ్చే పుస్కుల పావుకులు కావాలి. ఆహా, ఆహా, ఓహో, షాకులు కావాలా, షెకులు కావాలా, జోకులు కావాలా, కిస్సు కేకులు కావాలా, షాకులు షెకులు చూపుల వాకులు మొత్తం కావాలా, మోతే కావాలా, మోజే కావాలా, ప్రతిరోజు కావాలా. తిన్నక తాకిడి కావాలా, ఉల్లంగరుల చిల్ల జనక రాపిడి కావాలా. తిన్నక తాకిడి కావాలా, ఉల్లంగరుల చిల్ల జనక రాపిడి కావాలా.
ఓసి అందగాడ, ఓ పోసి సోకుమాడ, ఉప్పుడంత చూడ, అదిరింది కుర్ర తోడ. తద్దినక తక్కిడి కావాలి, ఇల్లంగరుల లజ్జనక రప్పిడి కావాలి. తద్దినక తక్కిడి కావాలి, లంగరు లచ్చికి లచ్చనక రప్పిడి కావాలి.
కుమ్మల్లూరి పిల్ల, నా సమ్మల్లూరి కిల్ల, చెక్కేస్తే ఎల్ల చేస్తాను ఒళ్ళు గుల్ల. చిన్నదమ్మే చీకులు కావాలి, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలి. ఏ, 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 అరే చిన్నదమ్మే చీకులు కావాలి, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలి. ఏ, ఏ, ఏ.
లచ్చనక్క రాపిడి కావాలి, లచ్చనక్క రాపిడి కావాలి, లచ్చనక్క రాపిడి కావాలి.
ఏ, ఏ, ఏ.